హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు చక్కని బడ్జెట్లో చెప్పాలి అంటే కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి, వర్కింగ్ ఉమెన్స్ కోసం స్పెషల్గా ఆ శారీస్ మీద కానివ్వండి, డ్రెస్సెస్ మీద కానివ్వండి, రెండు సెట్స్ డిజైన్ చేసామండి. చాలా స్పెషల్ సెట్స్ అండి. మంచి బడ్జెట్లో, లో వెయిట్లో చిన్న జాబ్స్ చేసుకునే ఆడపిల్లలు కూడా చక్కగా ధరించేలాగా రెండు సెట్స్ చూపించబోతున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. సో గైస్, ఫస్ట్ నేను ఈ సెట్ చూపిస్తానండి. చాలా స్పెషల్ సెట్ అండి. అంటే మంచి క్రియేటివిటీ తోటి ఓ చక్కటి డిఫరెంట్ పీస్ ధరించాలన్న ఆ టేస్ట్తో మంచి బడ్జెట్లో తయారు చేయబడ్డ సెట్ అండి. వెయిట్ చెప్పాలంటే below nine grams net weight. ఇది full length in sense neck అండి. చక్కగా మీకు మరీ నెక్ పట్టినట్టు కూడా ఉండదు. కొంచెం మీకు నార్మల్గా కాస్త నెక్ లావుగా ఉన్న వారికి కూడా సింపుల్గా ఇక్కడ దాకా వచ్చేలాగా, ఆ డ్రెస్సెస్ లెంగ్త్ అంటాం కదా, బ్లాక్ బీడ్స్ అవి ధరించేలాగా, న్యూలీ మ్యారీడ్ గర్ల్స్ వాళ్ళు బ్లాక్ బీడ్స్ ధరించేలాగా ఆ లెంగ్త్లో డిజైన్ చేయడం జరిగింది. సో ఇందులో మీరు గమనిస్తే navaratnalu ఉన్నాయండి. సింపుల్ చైన్ ఇచ్చాం బ్యాక్ సైడ్ అంతా. ఇక్కడ బ్యాక్ చైన్ ఏం లేదు, సింపుల్గా చైన్ మీరు ఇలా నెక్లో నెక్లెస్ ఎలా పెట్టుకుంటారో అలా ఒక వన్ ఇంచ్ అడ్జస్ట్మెంట్ బ్లౌజ్ తోటి చైన్ అండి. ఈ పార్ట్ అంటే ఇక్కడి నుంచి ఇక్కడ దాకా మీరు గమనిస్తే బీడ్స్ అండి, మనియా అంటాం మన jewellery టర్మ్స్లో ఈ స్టోన్స్ని, ఈ షేప్ ఉన్న ఆ స్టోన్స్ని. సో navaratnalu అండి, తొమ్మిది రత్నాలు. తొమ్మిది ఇన్ సెన్స్ యాక్చువల్గా మ్యాచ్ అవ్వదు. ఆ తొమ్మిది ఇక్కడ సెంటర్ పీస్లో వచ్చి ఉంటే తొమ్మిది అయ్యాయి. ఒక పీస్ మాత్రం అంటే పర్ల్ కూడా వచ్చేసిందండి, కూరలు వచ్చింది, క్యాట్స్ అయి కానివ్వండి, మొత్తం మిగిలిన అన్ని సెట్స్ వచ్చేసినాయి అండి. ఎల్లో సఫైర్ కానివ్వండి, ఇలా మొత్తం అన్నీ వచ్చేసినాయి. నాలుగు నాలుగు ఎనిమిది వచ్చినాయి అండి. తొమ్మిదో ప్లేస్లో మాత్రం చక్కగా ఒక స్పెషల్గా కనపడాలి కాబట్టి ఒక నక్షి బాల్ ఇవ్వటం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ ఆ నక్షి బాల్ ఇవ్వడంతో సెట్కి మంచి లుక్ వచ్చిందండి, మంచి ఫ్యాన్సీ లుక్ వచ్చింది. అక్కడ కూడా బహుశా ఆ తొమ్మిదో రత్నం ఇచ్చేసి ఉంటే, తొమ్మిదో రత్నం అంటే ఇన్ఫ్యాక్ట్ సీజెడ్ ఇవ్వాలండి, వైట్ స్టోన్ ఇవ్వాలి. ఇక్కడ మిస్ అయింది సీజెడ్డే, మిగిలిన సీజెడ్ అంటే white colour, in fact diamond, right? So diamond అనేది మీకు ఆ బీడ్స్లో బాగోదు, స్టోన్స్లోనే, రింగ్ సెట్టింగ్ స్టోన్స్లోనే లేదా ఆ రౌండ్ ఓవెల్ షేప్స్లోనే బాగుంటుంది తప్ప ఈ మనియా షేప్లో సీజెడ్ బాగుండదండి, రాదు కూడా మార్కెట్లో జనరల్గా. సో అదొక్కటి అవాయిడ్ చేసి దాని ప్లేస్లో మనం gold nakshi ball, traditional nakshi ball నేను చేస్తుంటాను, మీకు తెలుసు. సో ఆ నక్షి బాల్ ఇవ్వడం జరిగిందండి. అంతా gold ఆల్మోస్ట్ మొత్తం కలిసి ఒక eight and half grams gold అండి, నెట్ gold. ఇంకా navaratnalu అంటారా, మార్కెట్లో డిఫరెంట్ బడ్జెట్స్లో దొరుకుతూ ఉంటాయి. మనకు సూట్ అయ్యే బడ్జెట్లో ఇక్కడైతే రియల్ వాడటం జరిగిందండి. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది, చాలా కలర్ఫుల్గా ఉంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే సింపుల్ క్రియేషన్ అండి, ఒక అభిరుచితోటి డిజైన్ చేయబడ్డ సెట్ అండి. సింపుల్ బడ్జెట్లో మీరు ధరిస్తే డెఫినెట్గానండి ఆ navaratnalu బీట్స్లో నక్షి బాల్ తోటి చైన్ అనేటప్పటికీ మీరు ఎంతమంది చూసారో నాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇలాంటి సెట్స్ మీరు ఎక్కడైనా చూసారా గతంలో షాప్స్లో కానివ్వండి, ఎక్కడైనా తెలియజేసే ప్రయత్నం చేయండి. నేనైతే ఆల్మోస్ట్ ఫస్ట్ టైం అండి, నేను ఇప్పటివరకు చూడలేదు, ఫస్ట్ టైం డిజైన్ చేసామని అనుకుంటున్నాను. మీరు ఎక్కడైనా చూసున్నా మీ దగ్గర ఉన్న నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ సెట్ ఎలా ఉందో చెప్పడం కూడా మర్చిపోకండి. అలాగే మరొక సెట్ చూపిస్తానండి. ఇది కూడా సేమ్ అలాగే న్యూలీ మ్యారీడ్ ఆ గర్ల్స్ కోసం చక్కగా డ్రెస్సెస్ లెంగ్త్లో చేయటం జరిగిందండి. ఇక్కడ మీరు గమనిస్తే సేమ్ చైన్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఆ నవరత్నాల్లో ఇచ్చిన చైనే ఇవ్వడం జరిగిందండి. సింపుల్గా ఆ చైనే బాగుంటుందండి, బాక్స్ చైన్ లాగా ఇచ్చాం. మిషన్ చైన్ గట్టిగా ఉంటుంది, లో వెయిట్లో వస్తుంది, చాలా క్యాచీగా కూడా ఉంటుందండి. షైనింగ్ కానివ్వండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే ఇక్కడ మీరు గమనిస్తే ఫైవ్ ఫ్లవర్స్ ఇవ్వడం జరిగిందండి. ఆ ఫ్లవర్స్లో కూడా మీకు సెంటర్లో బ్లాక్ తీసుకున్నాం, అటు ఇటు ఎల్లో సఫైర్ తీసుకోవడం జరిగిందండి. ఆ పైన రెండు బ్లూ సఫైర్ తీసుకోవడం జరిగింది. సో ఇలా ఈ సెట్ డిజైన్ చేసామండి. ఇది కొంచెం ఫ్లవర్స్ ఈ పార్ట్ పెరగడం వల్ల ఇది ఒక twelve point five thirteen grams వరకు వచ్చిందండి వెయిట్. సో థర్టీన్ గ్రామ్స్లో ఈ సెట్ డిజైన్ చేసాం. ఇదైతే చాలా తక్కువ వెయిట్లో వస్తుందని నేను అనుకోలేదండి, ఇంత క్యాచీగా వస్తుందని కూడా అనుకోలేదు. సో ఆ విధంగా రెండు సెట్స్ చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయి అండి. ఈ కాంబినేషన్ మనకి మీ చాయిస్ అండి. ఇక్కడ నేను ఎల్లో సఫైర్, బ్లూ, బ్లాక్ వాడాను. మీరు రూబీ, ఎమరల్డ్, పింక్, రెడ్, అలాగే మీరు వేరే అదర్ కలర్స్ తుర్ములిన్ లాంటి కలర్స్ కూడా, అంటే డిఫరెంట్ పింక్ కలర్స్ కానివ్వండి, లెమన్ బ్లూ అంటారు, ఇలా డిఫరెంట్ కలర్స్ వస్తాయి మీకు తుర్ములిన్ స్టోన్స్లో, సెమీ ప్రెషస్ స్టోన్స్. నేను ఇక్కడైతే ప్రెషస్ స్టోన్స్ వాడాలి కాబట్టి అందులో నాకు అవైలబిలిటీలో ఉన్న బెస్ట్ కలర్స్ వచ్చే అవి తీసుకోవడం జరిగింది. సో నాకు బ్లాక్, బ్లూ, ఎల్లో సఫైర్ తీసుకున్నామండి. ఇక్కడ మీరు కాంబినేషన్స్ కూడా మీకు చాయిస్ తగ్గట్టుగా మీరు మార్చుకోవచ్చు. సో బ్యూటిఫుల్ సెట్స్ అండి. ఈ జనరేషన్ కోసం చక్కగా మనం హ్యాండ్మేడ్ jewellery ఈ పీసెస్ అయితే అఫ్కోర్స్ ఈ చైన్ మిషన్ అనుకోండి, మిగిలినవి కూడా చక్కగా చేతితో డిజైన్ చేసి తయారు చేయబడ్డ ఎక్స్ట్రాడినరీ పీసెస్ అండి. నాకైతే చాలా నచ్చినాయి. ఇలాంటి సెట్స్ సింపుల్గా ఉంటాయి, బట్ చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తాయండి తయారు చేసినందుకు కానీ ధరించే వారికి కానీ. సో మీకు ఎలా నచ్చినాయో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.